వస్తున్నాము. రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చుంటున్నాము. మాకు ఒక్క యూరియా బస్తా వ్యవస్థ లేదు. అధికారులు ఎవరు స్పందించలేరు. ఇప్పుడు మనం తెలంగాణ ప్రాంతంలో ఎక్కడ చూసినా యూరియా కొరత ఉన్నది. ఒకటి ఏంటంటే ఇప్పుడు 16 మంది మనం ఎంపీలను మనం గెలిపించుకున్నాం. 8 మంది బీజేపీ ఎంపీలను గెలిపించుకున్నాం, 8 మంది కాంగ్రెస్ ఎంపీలను మనం గెలిపించుకున్నాము. మొత్తం 16 మందిని మనం గెలిపించుకున్నాము. వాళ్ళు కేంద్ర ప్రభుత్వాన్ని దగ్గరికి వెళ్ళి వాళ్ళు కేంద్రంతో మాట్లాడాలి, ఎందుకు మాకు తెలంగాణకు యూరియా ఎందుకు పంపించలేరు అని వాళ్ళు. లేకుంటే వాళ్ళు రాజీనామా ఈ క్షణమనే రాజీనామా చేయాలి 16 మంది ఎంపీలు. లేకుంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇప్పుడు ఇక్కడ ఉన్న రైతులు కానీ కుటుంబం నుంచి ఒక్కొక్క ఆడవాళ్ళు వచ్చి ఇక్కడ ఉంటున్నారు. ఇప్పుడు ఎంపీలో ఉన్న లేడీస్ వచ్చి ఇక్కడ నిలబడితే వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళ బాధ ఏందనేది తెలుస్తుంది.
పాత ప్రభుత్వం తెచ్చాడు, అదే ప్రభుత్వం తెచ్చిండు. బస్సు ఫ్రీ పెట్టి యూరియా కావాలి, యూరియా లేని మాకు బతుకు. మా మక్క దొరలు ఎన్ని పెంచినాయి ఒకసారి వచ్చి చూసిపోరు.
దీనిపైన అధికారులు ఏమైనా స్పందిస్తున్నారా?
వేస్ట్ అది. అప్పుడు ఈ వద్దు మాకు ప్రభుత్వం వద్దు మాకు.
మీ ఏవో
ఇది మాకు ఈ ప్రభుత్వం వేస్ట్ ప్రభుత్వం ఇది.
తెలంగాణ ప్రభుత్వం వల్ల, కాంగ్రెస్ ప్రభుత్వము రాష్ట్రం లోపల మన తెలంగాణ వల్ల 15 సంవత్సరాల నుంచి కూడా ఇంత కరువు చూయలేదు, కష్టం చూడలేదు, ఇంత దెబ్బ తగిలినా కానీ ఈ కష్టం రాలే. యూరియా గురించి ఒక 2 ఎకరాలు, ఒక ఎకరమేమో మొక్కజొన్న వేసినాం, ఒక ఎకరం నాటేసినాం వరి. దానికి చల్దాం మసాలా అంటే దుచ్చి సంచి తీసుకుని సర్యం నాటేసినాం. యూరియా సంచి కావాలంటే రోజు పొద్దుగల 15 రోజులు తిరగబట్టి 15 రోజుల కూడా తిరుగుతుండే ఆ పెట్రోల్కి అయిపోతుంది పైసలు, కానీ మాత్రం ఆ యూరియా తెచ్చిన పైసలు పెట్రోల్కి అయిపోయినాయి. ఇది ఏం రాజ్యము? దొంగల రాజ్యమా, దోపిడి రాజ్యమా? ఆ ప్రభుత్వము ఈ సీఎం ఏం చేసిండు, ఏం లక్షణము? మేము బతకన్నా సావన్నా ఏం కథ ఈ లక్షణం?
ప్రభుత్వం పాత ప్రభుత్వం తెచ్చిండు.
ఈ ప్రభుత్వం మొత్తం మీద మేము పేదవారం బతికే పరిస్థితి లేకుండా అయిపోయింది. 15 రోజులు అయితే తిరిగాక పొద్దుగాల అన్నం తిన కూడా వస్తే పొద్దు మీద దాకా 6 గంటల దాకా ఉండి సపడే పోతున్నాం. 15 రోజులు ఎందుకు ఈ ప్రభుత్వం ఎన్నడూ లేదు.
పాత ప్రభుత్వం తెస్తానంటే తెచ్చిండు, అదే ప్రభుత్వం
15 సంవత్సరాల నుంచి ఎన్నడూ లేని కష్టం మాకేం కదా.
వచ్చినందుకు
చాలా మంది ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ పాలన అంటే అందరికీ సౌకర్యం.
అందరం మంచిదే.
అందరూ రాజకీయ నాయకులు ఎవరు ఎవరుంటే ఏమగ్గరకు వచ్చింది ఈ రాజ్యం? ఎందుకు అవసరం లేని రాజ్యం ఇది? ఇంత చేస్తాడు రేవంత్ రెడ్డి పరిపాలన మంచిగా అని చెప్పనుకున్నాం. ఊరిలో ఫెయిల్ అయిపోయిండు. ఊరియా ఇప్పటికైనా
ప్రభుత్వం సూపర్ ఉంది.
మాకైనా కానీ సంతోషించి ఆయన క్షమిస్తే కానీ ఆయన బాగు చేస్తాం. కానీ మాత్రం మాకున్న గోస రైతుల కోసం ఉంటుంది, రైతుల బాధ ఉంటుంది. చాలా పెద్ద ఇబ్బందులు పడుతున్నాము. సత్యకాలం వచ్చింది. రేవంత్ రెడ్డి సీఎం ఎవడో కానీ సత్యకాలం వచ్చింది. ఇప్పటికైనా మాకు మనిషికి రెండు సంచులు వేసినా కానీ, ఒక రెండు సంచులు ఇచ్చినా కానీ మేము బాగుపడుతాం, పిల్లలు బాగుపడతారు. ఆ ఊరే లేకపోతే పంట పండది, మేము బతకలేము.
బియ్యం కూడా రావు గవర్నమెంట్.
కలకల పుడుతుంది. సీఎం సారు, నువ్వు కూడా అందరు రాజకీయ నాయకులు, ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ అందరు ప్రతి ఒక్కరు అందరూ మాకు ప్రజల దృష్టికి తీసుకొచ్చి ఊరే ఖచ్చితంగా రావాలని చెప్పి మనవి చేస్తున్నాము. మీకు అందరికీ 10,000 నమస్కారం అని చెప్పి దండం పెట్టి చెప్తున్నాం సార్.